ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం పార్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి విభోం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహర్షి mahabharat ప్రవచనం చేస్తూ ఆయన శమంతక పంచకం గురించి వివరణ చేశారు. తదుపరి వ్యాస మహర్షి ఆశ్రమంలో ఆయన శిష్యులు పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు వేద విభాగం చేసి ఋగ్వేదమును పైలుడని శిష్యుడికి బోధించారు. ఆయన ఆ శాఖలన్నిటికీ ఆధిపత్యం వహించారు. వైశంపాయనుడు యజుర్వేదాన్ని బోధించారు. ఆ శాఖలన్నిటికీ ఆయన ఆధిపత్యం వహించారు. జైమినికి సామవేదం బోధించారు. ఆ శాఖలన్నిటికీ ఆయన ఆధిపత్యం వహించారు. సుమంత్రుడు అథర్వణ వేదాన్ని బోధించారు. ఆ శాఖలన్నిటికీ ఆయన ఆధిపత్యం వహించారు. ఆ విధంగా వ్యాస మహర్షి ఆశ్రమంలో ఆయన శిష్యులు ప్రశిష్యులతో ఉండగా ఆయన ప్రశిష్యుల్లో ఒకరు ఉదంకుడు. ఉదంకుడు గురుకులంలో ఆయన ఎలా విద్యాభ్యాసం చేశారు, గురువుకి ఎలా సేవించారు, ఈ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నన్నయ్య గారు గురు వైభవంగా ఉదంకోపాఖ్యానాన్ని తీసుకొచ్చారు. నన్నయ్య గారు ఉదంకోపాఖ్యానాన్ని ప్రారంభిస్తూ గురుకులమునందు గురువులకు పరిచర్యలునర్చి తాను అపరిమిత నిష్ఠాపరుడై జ్ఞానము పడసెను. గురుదయ అణిమాదిక అష్టగుణములతోడన్. ఉదంకుడు ఆశ్రమంలో సేవ చేశారు, గురుపత్నికి సేవ చేశారు, గురు గురుదేవులకి సేవ చేశారు. అందరూ వేద విద్యార్థులతో పాటు ఆయన విద్యాభ్యాసం చేశారు. అందరికీ వేద విద్య అబ్బింది, కానీ గురువుగారి మనసులో స్థానం సంపాదించలేకపోయారు. ఎవరైతే గురువుగారి మనసులో స్థానం సంపాదించలేరో వారు ఉన్నత స్థాయికి ఎదగలరని చెప్పడం కష్టం. ఉదంకుడికి గురువుగారి అనుగ్రహంతో ఆయన అష్టసిద్ధులు వరించాయి. ఆయన అష్టసిద్ధుల కోసం వెంపర్లాడేవాడు కాదు. ఆయన అంతిమ లక్ష్యము శ్రీమన్నారాయణుని దర్శించడం. ఆయనకే కాదు, మనకు కూడా అంతే. మానవ జన్మ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మోక్షం, వైకుంఠం వెళ్ళాల అంటే శ్రీమన్నారాయణ అనుగ్రహం, దర్శనం కలగాలన్నమాట. దానికోసమే మన ప్రయత్నం అంతా. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే మోక్షం పొందడానికి ఈ జన్మకు మాత్రం అవకాశం ఉంది. అంతిమంగా మనం శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసమే మనం ఈ పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ వినడం కానీ, నామాన్ని స్మరించడం కానీ, దేవాలయాలు, వ్రతాలు, పుష్కరాలు, కుంభమేళాలలో పోయి స్నానాలు చేయడం కానీ ఇవన్నీ మెయిన్ కారణమైన ఉద్దేశం ఏంటంటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం. ఆయన అనుగ్రహం కలిగిందా మనం మోక్షం పండిపోతాం మనం, ఇక మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, శాశ్వత శివ సాన్నిధ్యం అన్నమాట. ఇప్పుడు ఉదంకుడు కూడా అంతిమ లక్ష్యం ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఆయన్ని దర్శించాలి. విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత గురువు గారికి దక్షిణ చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి గురుదక్షిణ అంటే మళ్ళీ వచ్చే విద్యార్థులకి భోజన సదుపాయాలు కల్పించాలంటే గురుదక్షిణ చెల్లించాలి. గురువుగారు అన్నారు, నువ్వు చేసిన సేవకి గురుదక్షిణ అవసరం లేదన్నారు, కానీ చెల్లించవలసిన అవసరం చాలా ఉంది. అందువల్ల ఆశ్రమంలో గురువు గారి సమాన స్థాయిలో ఉండేది ఎవరు? గురుపత్ని. గురుపత్ని దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను గురుదక్షిణ చెల్లించాలనుకుంటున్నాను అడగమ్మా అంటే, ఆమె చిన్నప్పటి నుంచి మూడు సంవత్సరాలప్పటి నుంచి గురుకులంలో ఆ బిడ్డని పెంచి పెద్ద చేసింది, అన్నం పెట్టింది కాబట్టి ఆమెకి ఆ పిల్లవాడి మనస్సు విరిగిందనమాట. అంటే కన్న తల్లి కంటే పెంపుడు తల్లికి మనస్సు బాగా ఎరుగుద్ది, చిన్నప్పటి నుంచి పెంచింది ఆమె కాబట్టి. సరే నాయన, నువ్వు గురుదక్షిణ చెల్లించాలంటున్నావు కదా, ఇక్కడ దగ్గరలో వచ్చేసి పౌష్య మహారాజు ఉన్నారు. ఆయన భార్య మహాపతివ్రత. ఆమె చెవల్లో ఉండే కుండలాలు, కర్ణాభరణాలు అంటారు, అవి స్వర్ణంతో చేసింది, బంగారంతో. ఆమె మహాపతివ్రత కాబట్టి అటువంటి పతివ్రత స్త్రీ చెవల్లో కుండలాలు తీసుకొచ్చి నాకు కానిస్తే నేను వ్రతం చేసుకుంటాను, కానీ గురుదక్షిణ సమయానికి చెల్లించాలా, ఎప్పుడంటే అప్పుడు చెల్లించకూడదు, నేటికి మూడవ రోజు నువ్వు చెల్లించాలా అని చెప్పని ఆమె ఆదేశించింది. వెంటనే ఉదంకుడు ఆయన పోతూ ఉంటే మార్గ మధ్యంలో ఒక ఎద్దు మీద ఒక దివ్య పురుషుడు ఆయన్ని పేడ తినమని చెప్పారు. ఎవరో ఈయన దివ్య పురుషుడు ఎందుకు తినమంటున్నాడు అని చెప్పని అవి గురువు గారి దగ్గరికి పోయినప్పుడు తెలుసుకుందామని ఆయన పేడ తిని అక్కడి నుంచి నేరుగా పౌష మహారాజు దగ్గరికి వెళ్తారు. పౌష మహారాజు ఆయనకి స్వాగత సత్కారాలను కల్పించి, నీలాంటి బ్రహ్మచారులు ఇప్పుడే వేద విద్యాభ్యాసం పూర్తి చేసుకుని వచ్చారు, మీరు మా సభకు రావడమే ఈరోజు మా అదృష్టము, మీకు నేనేమి సేవ చేయగలనంటే, రాజుగారు నా విద్యాభ్యాసం అయిపోయింది, గురుదక్షిణ చెల్లించాలా, ఆ మహారాణి చెవల్లో ఉండే కర్ణాభరణాలు కుండలాలు నాకు కనిపిస్తే నేను గురుదక్షిణ చెల్లిస్తానని చెప్పంటారు. సరే నువ్వు అంతఃపురానికి వెళ్ళి నా ఆదేశానుసారం గురుపత్నికి చెప్పి నువ్వు కుండలాలు తీసుకోమంటారు. అంటే ఆ కాలంలో ఏంటంటే మహాపతివ్రతలందరూ కూడా భర్తను పరమేశ్వరుడుగా భావించి సేవిస్తారు కాబట్టి ఆయన ఏమి చెప్పినా వాళ్ళకి వేదవాక్ అనమాట. అందువల్ల ఈయన పోతాడు అక్కడికి, ఎవరు ఉదంకుడు. అంతఃపురంలో పోతే అక్కడ మహారాణి అవుపడలే. అక్కడ ఉండి అంతఃపుర స్త్రీలను అడిగారు, ఇక్కడ మహారాణి ఎక్కడున్నది, ఎదురుగా కూర్చొని ఉంది కదయా ఆసనం మీద అంటే ఆయనకు అవుపడలే, అందరికి అవుపడుతుంది. ఎందుకు అవుపడలేదని మళ్ళీ వచ్చి రాజుగారిని అంటారు, మహారాజా మా మహారాణి అందరికీ అవుపడుతుంది, నాకు అవుపడడం లేదు, కారణం ఏంటి అంటారు. అప్పుడు మహారాజు అంటున్నారు, త్రిభువన పూజ్య అశుచివని ఎట్లు పలుగగనగు, ఆ దేవి పవిత్ర కావున అశుచులకు గానగాదనవద్య. నన్నయ్య గారు ఎంత అద్భుతంగా చెప్తున్నారు చూడు, స్పష్టంగా చెప్తున్నారు. త్రిభువన పూజ్య, ఎవరైతే వచ్చేసి గురుకులంలో వేద విద్యాభ్యాసం పూర్తి చేసుకువచ్చిన బ్రహ్మచారులు మూడు లోకాల చేత పూజింపబడేవారు, పూజనీయులు అన్నమాట వారు. అటువంటి మహాత్ములు నువ్వు. నీవు నా నోటితో నేను నువ్వు అపవిత్రంగా ఉన్నావు అని నేను ఎలా సంబోధించగలను? అది నన్నయ్య గారి ఉద్దేశం అన్నమాట. అప్పుడు ఆయన ఆలోచించారు. అష్టసిద్ధులు ఆయన వరించాయి కాబట్టి ఆయన దివ్య దృష్టితో చూశారు. అప్పుడు ఆయనకు అర్థమైంది, పేడ తిన్నాడు, ఆచమనం చేయలా. వెంటనే ఆచమనం చేస్తే మళ్ళీ పవిత్రత పునరుద్ధరింపబడింది అనమాట. అంటే పవిత్రత అనేది అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాహ్య శౌచము, అంతః శౌచము. శౌచము అనేది ధర్మానికి నాలుగు పాదాలలో అతి ముఖ్యమైనది అనమాట. ధర్మానికి నాలుగు పాదాలు ఏంటి? ఒకటి సత్యము, రెండు శౌచము, మూడు దయ, నాలుగు తపస్సు. అంటే ఇప్పుడు శౌచం అనేది ఎప్పుడూ మనం వచ్చేసి పునరుద్ధరించుకుంటూ ఉండాలి. బాహ్య శౌచం అంటే స్నానం చేస్తే మళ్ళీ పునరుద్ధరింపబడుద్ది. అదే అంతః శౌచం వచ్చేసి ఆచమనం చేస్తే పునరుద్ధరింపబడుద్ది. అందువల్ల ఇప్పుడు ఆయన ఆచమనం చేశాడు, ఆ పునరుద్ధరింపబడింది. అప్పుడు అంతఃపురానికి వెళితే అక్కడ మహారాణి దర్శనమైంది. మహారాణి కుండలాలు ఇస్తూ ఆమె పరాకు చెప్పింది ఉదంకుడికి, నాయన ఈ కుండలాన్ని ఇత పూర్వము కశ్యప ప్రజాపతి కద్రువ కుమారుడు ఒకరున్నారు, తక్షకుడు అనే నాగరాజు. ఆయన దొంగిలించాలని చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ అంత అపవిత్రమైన ఆలోచన ఉండేవాడు, పవిత్రమైన నా దగ్గర ఆయన పప్పులు ఉడకలా. కానీ నువ్వు కానీ అవకాశం ఇచ్చావా కుండలాలు దొంగిలిస్తారు, జాగ్రత్త సుమా అని పరాగు చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు పేడ దీన్ని నేరుగా వచ్చేసాడు నా దగ్గరికి, ఆచమనం చేయలా. ఈ విధంగా కానీ నువ్వు తక్షకుడికి అవకాశం ఇచ్చావనుకో అతను తప్పనిసరిగా దొంగలతనం చేస్తాడు, జాగ్రత్త అని చెప్పి. సరేనమ్మా నువ్వు చెప్పిన మాట నేను గుర్తుపెట్టుకుంటాను అని చెప్పని పోతూ ఉంటే ఆయన అప్పుడు పౌష మహారాజు గృహస్థాశ్రమంలో ఉన్నారు కాబట్టి ఆయన ధర్మం ప్రకారం ఎవరైతే వేటకు వచ్చారో వాళ్ళకి ఆ భోజనం పెట్టాల. అప్పుడు ఉదంకుడిని పిలిచి మీరు దేవతార్చన చేసి పొమ్మంటారు. మహాత్ములు భోజనం చేసేదాన్ని దాన్ని భోజనం అంటారు, దేవతార్చన అంటారు. ఆయన భోజనం దేవతార్చన కూర్చుంటే ఆయన తింటూ ఉండగా ఆయనకి వెంట్రుక అవపడింది. వెంట్రుక దోషపూరితం, అటువంటి ఆహారం స్వీకరించకూడదు, ధర్మలోపం వస్తుంది. వెంటనే ఆయన ఏం చేశాడంటే రాజుగారికి శాపం పెట్టాడు. నీకు బుద్ధి ఉందా? భోజనానికి పిలిచినప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా, నువ్వు తీసుకోలేదు కాబట్టి నీకు నువ్వు అంధుడవుగాక అని శాపం పెట్టిండు. ఇప్పుడు అంధుడైతే రాజు రాజ్యాన్ని ఏం పరిపాలిస్తాడు? అప్పుడు ఆయన ప్రార్థించారు ఉదంకుణ్ణి. ఉదంక మహాముని, నిండు మనంబు నవ్య నవనీత సమానము ఫల్కు దారుణ ఖండల శస్త్రతుల్యము జగన్నుతా విప్రులయందు నిక్కమీ రెండును రాజులయందు విపరీతము కావున విప్రుడోపు నోపండతి శాంతుడయ్యు నరపాలుడు శాపము గ్రమ్మరింపగన్. మీరు మహాత్ములు బ్రాహ్మణులు, మీ కోపం తాటాకు మంట లాంటిది, మీ మనసు వెన్నతో సమానము. అందువల్ల దయతలసి ప్రజాక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నాకు దృష్టి జ్ఞానం ప్రసాదించమని చెప్పంటే ఆయన తదాస్తు అని ఆశీర్వదించి ఆయన అక్కడి నుంచి బయలుదేరి గురుదక్షిణ చెల్లించడానికి పోతూ ఉంటారు అనే దగ్గర నేను ఈరోజు మనం భారతాన్ని ఆపి రేపటి రోజు ఆయన గురుదక్షిణ ఎలా చెల్లించారనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.